Hi friends, welcome to our channel.
Hi అండి అందరికీ. హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి అమ్మా, మళ్ళీ చెప్పు.
చెప్పినామే ఇప్పుడే. Hi friends, hi friends, bye friends, hi friends, bye friends.
ఈ వీడియోకి అయితే ఒక Like ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు అయితే చూడండి.
పట్టుకో. Mutton curry
special వచ్చేసి ఈరోజు Sunday special mutton curry friends.
Sunday special mutton friends.
Complete అయింది వంట మొత్తం అయితే. ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా.
చాలా బాగా కట్ చేస్తారు. ఎక్కడ కట్ చేశారు? మీరు నేర్చుకోవడం ఎక్కడ? ఇంత ఇంత సన్నగా ఎట్లా కట్ చేశారు మీరు? చాలా బాగా కట్ చేయగలిగారు. మళ్ళీ పెద్ద ఉల్లిగడ్డ నాలుగే చేసింది పీస్. గ్రేట్.
అందరికీ ఒక్కొక్క టాట
నలుగురికి నాలుగు, మరి ఏం కాలే.
సరిపోదు కదా. చిన్న కట్ చేయాలి, చిన్న కట్.
ఇంకేడ కట్ చేయనీకి వస్తుంది ఇక?
దీనికి వచ్చింది కట్.
అబ్బు ఆగు తల్లి,
పప్పు కాలుతుందా?
పప్పు కాలుతుందా?
పప్పు కాలుతుంది అన్న.
పెట్టినా మరిగా, పెట్టినా అన్నం పెట్టినా.
ఏడ కట్ చేయనీకి వస్తుంది అని. ముహూర్తం ఇప్పుడు మంచి గడియలే.
ముహూర్తం దానికి కూడా ముహూర్తం కావాలా డాడీ?
మరి ఎట్లా అడుగుతుంది? పెట్టొచ్చు కదా, ఆకలి అవుతుందని అంటా అంటే. పొద్దున్నే ఇడ్లీ తిన్నారా మంచిగా?
ఇప్పటికి కూడా ఆకలి కావట్లే కానీ ఇక ఈ వర్షానికి ఏం ఆకలి అవుతుంది చెప్పు.
ఓకే, నువ్వు పెట్టుకోకు, మా ముగ్గురు పెట్టేసి.
నువ్వు పెట్టుకోకు మమ్మీ, మాకు పెట్టేసే, మాకు ఆకలి అవుతుంది.
మాకు మస్తు ఆకలి అవుతుంది. నీకు ఆకలి కాకపోతే మాకు ఆకలి అవుతుందిగా. నన్ను కట్ చేయమంటే నేను కట్ చేస్తా కదా ఉల్లిగడ్డ, ఎందుకు?
అందుకే బియ్యం కూడా తక్కువ పోసిన, అందుకే ఏ పూటది ఆ పూటకే ఉండాలి. ఇప్పుడు చల్లన్నం ఉండే తినబుద్ధి కావట్లేదు తెలుసా.
డాడీ ఇప్పుడు ఏం చెప్తుండు? డాడీ ఇప్పుడు ఏం చెప్పిండు?
ఏం చెప్పు,
ఏం చెప్పిండు? దా మళ్ళీ చెప్పు.
నేనేం
ఏం తల్లి?
ఇప్పుడే కదా డాడీ అన్నావు, నువ్వు ఎందుకు కట్ చేసినావు అనలేదా?
అదే ఎప్పుడైనా నాకే ఇస్తుంది కట్ చేయమని.
ఉడికింది, మంచిగా ఉడికింది.
వాసన వస్తుంది.
కుక్కర్లోనే వేసిన ఫ్రెండ్స్. ఇక
మస్తు వాసన వస్తుంది మటన్ కర్రీ.
మటన్ కర్రీ ఇది కాలుతుంది.
పెట్టేసా, అందరం ఒకటేసారి తిందాం.
3 విజిల్స్కి మంచిగా ఉడికింది తెలుసా.
రెండు చాలంటే ఇక నువ్వు రెండు చాలే, రెండు చాలు లేతగా ఉంది. రెండు చాలంటే మనకు సెట్ అవుతుంది. మరి వాళ్ళు మరి ఇక ఏమైతే మరి కొంచెం గట్టిగా తగిలిందంటే అంటది ఇక.
ఏ దేంట్లో తెంగు పెట్టింది?
అట్లా పెట్టింది ఏం కాదులే. కానీ
ఇట్లా పెడితే
ఇగో
ఆనియన్ వేసేసుకున్నా. నీకు తల్లి 1 పీస్.
అన్నమేది?
నేను కట్ చేసా ఇప్పుడు, చిన్నగా అయినాయి అవి. కాకపోతే ఇగో ఇంకోటి.
అన్నం అప్పుడే అయిపోతుంది, వండింది వండినట్టే ఉంది, కానీ అన్నం అయిపోతుంది కూడా.
తెచ్చాము ఇంకా
అన్నం వండి ఏమన్నావు రిచ్చు నువ్వు?
అన్నము వండినట్టే ఉండిపోతుంది అన్న.
మాట్లాడకే నీకు దండం పెడతా. అన్నం తిని తల్లి. చాలా రోజుల తర్వాత మటన్ కర్రీ కదా,
ఏందమ్మా?
బొక్క లెక్క అనిపించింది. అయినా బొక్కలు ఉండవు కదా దాంట్లో.
మటన్లో బొక్కలు ఉండవా?
మటన్లోనే ఉంటాయి బొక్కలు,
చికెన్లో కూడా ఉంటాయి, చికెన్లో ఉంటాయి, మటన్లో ఉంటాయి, కానీ బోటిలో ఉండవు.
బోటీలు ఉండవులే.
పైపులు వస్తాయి, పైపులు పైపులు గొట్టాలు.
ఏం పైపులు పైపులు
తినండి ఇక, చూస్తారు.
ఏం నువ్వు ఒక్కదాని మళ్ళీ లాస్ట్కి అవుతావు అని చెప్పేసి ఆగినాం అన్నమాట.
ఫస్ట్ నువ్వే డాడీ తిన్నాక మేము తినాలి.
ఎలా ఉందో చూసి తిని చెప్పండి.
చూసి చెప్పాలంటే చూసి చెప్పు డాడీ.
మళ్ళీ డైలాగులు వాడతాడు డాడీ.
బాగుంది చూసిన.
ఆనియన్ వేసుకున్నావా నువ్వు?
బాగుంది. అక్కకేమమ్మ వేసుకున్నా.
నీకమ్మా
ఉడికింది.
ఓకే.
ఉడికిందే చెప్తున్నావు, బాగుందో చెప్పు ముందు.
ఏమో చాలా రోజుల తర్వాత వండినా మరి ఎలా కుదిరిందో ఏమో కూర అయితే, అందుకే డౌట్.
ఎండిపోతుంది.
నువ్వు తినవే రిచ్చు?
కాదండి అన్నం.
ఎప్పుడు తెచ్చుకున్నా ఇక చికెనే తెచ్చుకుంటా ఉంటాం కదా, ఊరికే అదే వండి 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 అలవాటు అయిపోయింది. ఇది అట్లా కాదు కదా, ఎప్పుడో ఒకసారి కాబట్టి అలవాటు తక్కువ. బాగుంది. మటన్ బిర్యానీ చేయొచ్చా నీకు?
మన చికెన్ బిర్యానీ చేసే కష్టం రా నాయన అంటే మటన్ దాకా పోయింది ఇంకా మమ్మీ.
ఇదే కదా మటన్.
అంటే చేయడం పెద్ద అదేం కాదు, నేర్చుకోవాలి. ఒకటి రెండు సార్లు చూస్తే అదే వచ్చేస్తుంది.
మనకి రాగా నువ్వు నువ్వు అంటాను.
నువ్వు ముచ్చట పెట్టకే రిచ్చు, తినేటప్పుడు అన్నం తిను. చూపెడతావు ఒకసారి వాళ్ళకి. ఎంతసేపు రిచ్చు చేసింది ఇది, అసలు కలిపిందా అన్నం?
కాలుతుంది అన్నం.
కారుకున్నా కదా అని అనుకుంటాను నువ్వు కదా. ఎప్పుడో చల్లారింది, నేను అన్నం వండి కూడా చాలాసేపు అయింది.
కూర మాత్రం హైలైట్, సూపర్ కదా.
చాలా బాగా వండారు మీరు మటన్ కర్రీ, మటన్ కూర. ఏం సౌండ్ ఉంటుంది, దమ్మని వచ్చింది.
బ్లాస్టింగ్ ఏమో.
బ్లాస్టింగ్ అయితే గట్టిగా వచ్చింది.
వర్షానికి బ్లాస్టింగ్ చేయరు.
అవునా, నువ్వు డ్యూటీ పోయి వచ్చినావు కదా?
మటన్ కర్రీ వండే బ్లాగ్ సగం నేను తీసిన, సగం నువ్వు తీసినావు. నేను ఎక్కడి దాకా అయితే మాట్లాడుకుంటున్నానో అక్కడి దాకా నేను తీసినట్టు, ఎక్కడి నుంచి అయితే మీరు మాట్లాడుకోకుండా తీస్తారో అది నువ్వు తీసినట్టు. మళ్ళీ లాస్ట్కి నేను వచ్చి మళ్ళీ నేను మిగతా ముక్క నేను తీసిన. అటు చూసుకోవాలి ఇటు చూసుకోవాలి అమ్మ. అందుకే పోయేటప్పుడు నీకు అప్పచెప్పిపోయినా.
వర్షం ఎన్ని రోజులు ఉందో తగ్గట్లేదు.
మమ్మీ నువ్వేమో అంటావింది వర్షం పడేటప్పుడు ముసురు, అది కూడా ముసురు. ఇప్పుడు పొద్దు నుంచి పడుతుంది.
ఉల్లిగడ్డలే తిన్ను, మటన్ ముక్కలు తినకు.
మటన్ లేనప్పుడు మటన్ మటన్ అని అడుగుతారు, ఉన్నప్పుడు తినబుద్ధి కాదు కదా.
తింటారు, ఇప్పుడు తినకపోతే నేను ఎందుకు వదిలిపెడతా? తినాలా, కడుపు నిండా తినాలా.
దాని పెట్టుకొని తింటున్నావు.
ఏం కాదు.
పెట్టుకొని
పీసులు కూడా మంచిగా ఉడికినాయమ్మా, మంచిగా తినండి, మెత్తనోళ్ళని.
ఇది కొంచెం అంటే లైట్గా కొంచెం ఉడికి ఉడికినట్టు ఉన్నా కూడా తింటుంది, నవ్వులుతుంది. ఆమె డౌట్, నువ్వు చెప్పాలి ఉడికిందా ఉడకలేదా. ఉడికింది కదా.
మళ్ళీ తర్వాత ఉడకలేదు అంటే నీకు చికెన్ అది మటన్ లేదు, చికెన్ అని వస్తుంది నాకైతే.
చికెన్ బాగా అలవాటుగా
ఒకసారి చికెన్ అంటే చాలు, తేపు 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 తేపు. సూపే లేదు, అన్ని ముక్కలు ఉన్నాయి. ఆ ముక్కలు అయితే సూపే ఉంటాయి.
వేసుకో మరి, కొంచెం వేసుకో.
కలిపేసుకోవాలి. ఓకే ఓకే, ఇంక ఇప్పుడు వేసుకో ఇక.
ఆయిల్ ఆయిల్ వస్తుంది పైది అట్లా కలపకుండా వేసుకుంటే.
ఇవాళ 2 సార్లు బోల్దాం, 3 సార్లు అయితే ఇవాళ 4 సార్లు అయితే సాయంత్రం మరి.
ఇంకా తప్పదమ్మా, ఇంకా టిఫిన్ చేసినావు కదా మార్నింగ్, అవి ఒక్కసారి, ఇంకొకసారి ఇప్పుడు తోమిను.
పొద్దున నైట్ బోళ్ళు ఏం లే కానీ ఈ వర్షానికి బయట అంటే మస్తు ఇబ్బంది అవుతుంది. అట్లా బట్టలు కూడా పిండలే నేను ఇవాళ. ఇక సాయంత్రం పిండి ఇంట్లో ముందు రూమ్లో వేస్తాయి.
ఇంకా రెయిన్ కోట్ వచ్చిన కాంచి ఇక నా బట్టలు కొంచెం డ్యూటీ పోయి వచ్చుడు, అవి తడుచుడు లేవు. లేకపోతే ఇంకా అవి తడుచుడు, ఇంకా ఎండకుండు ఉండు మస్తు ఇబ్బంది అయ్యేది. అయిపోయిందా ఇచ్చమ్మా?
అయిపోయింది.
సూప్ కావాలి, సూప్ కావాలి,
సూప్ కావాలా?
అన్నం లేదు మరి, పీసులేనా?
ఏం చూస్తా నువ్వు?
పీసు కావాలి, సూప్.
సూప్ అంట.
సినిమా చూసుకుంటా తింటాంది. ఒక 2 పీసులు ఎత్తా పట్టు.
ఏయ్ మళ్ళీ తినదు, అడుగు మరి. రిచ్చమ్మ ఒక రెండు ముక్కలు ఎత్తా చేసుకో. వద్దా అస్సలు? ఒక్క రెండు ముక్కలే.
అన్నం వద్దు, సూప్ కావాలి.
అన్నం వద్దంటలే కానీ పెద్దోడా కొంచెం జరగరాదు బిడ్డ పక్కకి. ఏం చేస్తున్నారు అక్కడ కూర్చొని?
సినిమా పెట్టిన శుభలగ్నం.
సెల్లులో సినిమానా? అన్నం తినేటప్పుడు కూడా ఫోన్లో కూడా ఆన్ చేయాలా, టీవీలో చూసేది కాక?
ఈడ కూర్చొని తింటాను కదా అని నేనే ఆన్ చేసిన. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగు. మటన్ అయితే చాలా బాగా కుదిరింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye చెప్పండి అమ్మా.
Bye friends, bye friends.